మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి బస్సు ప్రమాదిత బాధితులపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి, ఆ ఎక్స్గ్రేషియా ప్రకటించిన I T industrial ministry Sridhar Babu గారు, అదేవిధంగా స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని సూటిగా ప్రశ్నించిన హైకోర్టు, ఆ తదితర అంశాలు, జూబ్లీ బైపోల్స్ పై ఎప్పటికప్పుడు అప్డేషన్, ఆ తదితర అంశాలపై మనం కూలంకుషంగా చర్చిస్తాం. ఓకే, రహదారిపై మృత్యుఘోష, అక్కడికక్కడే పంతొమ్మిది మంది దుర్మరణం, ఆర్టీసీ బస్సును ఢీకొన్న కంకర టిప్పర్. ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి, మృతులు క్షతగాత్రులకు వేర్వేరుగా పరిహార ప్రకటన, ప్రమాద స్థలాన్ని పరిశీలించి బాధితులను ఓదార్చిన మంత్రులు, ఘటనపై విచారణకు ఆదేశించిన transport minister Ponnam Prabhakar, ex gratia ప్రకటించిన I T industry ministry Sridhar Babu గారు. రాకాసి రహదారి హైదరాబాద్ బీజాపూర్ హైవే, ఈ రోడ్డుపై తరచుగా యాక్సిడెంట్స్, మూడేళ్లలో మూడు వందల అరవై ఏడు ప్రమాదాలు, నూట ముప్పై ఏడు మంది మృతి, టెండర్లు పూర్తయిన విస్తరణ పనుల్లో జాప్యం, మీర్జాగూడ ఘటనతోనైనా మేల్కొంటారా? ఇంతకీ తప్పెవరిది? లారీ డ్రైవరా, బస్ డ్రైవరా? యాక్సిడెంట్ లో ఇద్దరు డ్రైవర్ల మృతి, రెండు వాహనాలపై పెండింగ్ చాలన్లు, పోలీసులకు సవాల్గా మారిన కేసు, అతివేగం, రోడ్డు మలిపే ఓవర్లోడ్ కు ప్రమాద కారణానికి కారణమంటున్న నిపుణులు. కొండగట్టు బస్సు ప్రమాదం తర్వాత ఇదే అతిపెద్దది. టిప్పర్ అతివేగమే ప్రమాదానికి కారణమన్న ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డి, వాహనాలకు స్పీడ్ లాక్ విధించాల్సిందే, నిబంధనలు ఉల్లంఘిస్తే మూడు రెట్లు జరిమానా అన్న మంత్రి పొన్నం. మృతుల్లో పదమూడు మంది రైళ్లలో, నలభై ఐదు రోజుల పసికందు సైతం, పలువురికి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. రంగారెడ్డి చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఘటన. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. దీంతో బస్సు పూర్తిగా ధ్వంసం కావడంతో పాటు టిప్పర్లోని కంకర బస్సులోకి పెద్ద ఎత్తున పడడంతో కొంతమంది ప్రయాణికులు కంకర కింద నలిగిపోయి ఊపిరాడక చనిపోయారు. ఈ ప్రమాదంలో టిప్పర్ బస్ డ్రైవర్లతో సహా పంతొమ్మిది మంది అక్కడికక్కడే దుర్మరణం చెందారు. చనిపోయిన వారిలో పదమూడు మంది మహిళలు ఉండగా నలభై ఐదు రోజుల పసికందు సైతం ఉండడం గమనార్హం. ప్రమాదంలో మరణించిన వారికి చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం నిర్వహించేందుకు ప్రభుత్వ గాంధీ ఉస్మానియా ఫోరెన్సిక్ నిపుణులతో కూడిన పన్నెండు మంది వైద్యుల బృందం ఏర్పాటు చేసింది. పోస్ట్ మార్టం అనంతరం మృతదేహాలను అంబులెన్స్ లో వారి స్వగ్రామాలకు తరలించి కుటుంబ సభ్యులకు అందించారు. మరోవైపు బాధిత కుటుంబాలను మంత్రులు పరామర్శ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కొండగట్టు బస్సు ప్రమాదం తర్వాత అత్యంత పెద్ద ఆర్టీసీ ప్రమాదకరంగా మారినటువంటి ఆ చేవెళ్ళ బిజాపుర ఈ ఏదైతే ఈ బస్సు ప్రమాదం ఉందో దీనిపై ఒక్కసారిగా రాష్ట్రం ఉలిక్కి పడింది. కొన్ని మధ్యలోనే కర్ణాటక హైదరాబాద్ మధ్యలో నడుస్తున్నటువంటి ఎక్స్ప్రెస్ హైవే, ఆ లగ్జరీ బస్, దాని తర్వాత ఈ బస్. అయితే రవాణా నియంత్రణకు సంబంధించి, ట్రాన్స్పోర్ట్ వేగానికి సంబంధించి ఆ రోడ్ల విస్తరణ టెండర్ జరిగినప్పటికి కూడా ఆ పనులు పెండింగ్లో ఉండడం వల్ల, విస్తరణ పనులు సంవత్సరాల కాలం పాటు సాగదీత వలన కూడా యాక్సిడెంట్లకు ప్రధాన కారణమవుతా ఉంది. మూల మలుపు, ఓవర్లోడ్, అత్యధిక వేగము, తొందరగా నిర్దేశిత లక్ష్యాలను అందుకోవాలన్న స్పీడ్, ఇవన్నీ వెరసి మృత్యుఘోషకు దారులుగా మారుతా ఉంది. దీనికి సంబంధించి వేగంగా వచ్చి టిప్పర్ ఢీకొట్టడంతో నుజ్జు నుజ్జైన ఆర్టీసీ బస్ ఆల్రెడీ కొట్టి ఇట్లా లారీ ఇటు బోర్ల పడేది, పడ్డోలే ఈ లారీలో ఉన్న కంకర మొత్తం బస్సులో పడ్డది. ఇది వాస్తవ పరిస్థితి. బస్సు లోపల కంకరలో కూరుకుపోయిన ప్రయాణికులు ఏం చేస్తారు? పంతొమ్మిది మందిని కబలించిన కంకర టిప్పర్ అతివేగంతో వచ్చి ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో ప్రమాదం. మృతుల్లో పదమూడు మంది మహిళలు, నలభై రోజుల పసికందు, ముప్పై నాలుగు మంది గాయాలు. రంగారెడ్డి జిల్లా మిర్జాపూర్లో ఘటన. ఎడమ వైపు గుంతను తప్పించబోయి అదుపు తప్పిన టిప్పర్ ప్రమాద దాటికి బస్సు కుడివైపు భాగం నుచ్చు నుచ్చు. క్షణాల్లో టిప్పర్లోని కంకరంతా బస్సులోకి డంప్. అందులో కూరుకుపోయిన పలువురు స్పాట్ లోని డెడ్. గంటల పాటు శ్రమించి సీట్లు బస్సును కట్ చేసి బయటకు తీసిన పోలీసులు. ప్రమాదంలో కోల్పోయిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తనూష, సాయి నందిని, సాయి ప్రియ, నందిని. గుండె లవిసేలా ఏడుస్తున్న తల్లి. అయ్యో బిడ్డలారా, బస్సు ప్రమాదంలో అక్కా చెల్లెళ్ల మృతు. తల్లితో పాటు ఆమె ఊర్లోనే ప్రాణాలు వదిలిన నలభై రోజుల పసికందు పరామర్శకు వెళ్తూ భార్యాభర్తల మృతి. అనాథలైన ఆడపిల్లలు కొడుకు వైద్యం కోసం కోటి ఈఎన్టీకి వెళ్తూ తండ్రి దుర్మరణం. స్వల్ప గాయాలతో బయటపడిన కొడుకు. మృతుల ఫ్యామిలీలకు అండగా ఉంటా. ప్రమాద దృశ్యాలు కలిసివేశాయి సీఎం రేవంత్. ఒక్కో కుటుంబానికి ఏడు లక్షలు, గాయపడిన వారికి రెండు లక్షలు. ప్రమాదంపై విచారణకు ఆదేశించినట్లు వెల్లడి. ప్రమాదంపై రాష్ట్రపతి, ప్రధాని దిగ్బంధి. మృతుల ఫ్యామిలీలకు రెండు లక్షలు ప్రకటించిన మోడీ. ఇది ఇట్లా ఉంటే రెండో ప్రధాన అంశం, ఈ ఘటనపై రంగారెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నటువంటి, ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు రంగారెడ్డి జిల్లాకెళ్ళి ప్రమాద బాధితులను కలిసి ఆ ప్రమాదం జరిగిన తీరుతెన్నులపై, అదేవిధంగా ఆ వారికి ఏడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది.
చాలా మంది ఈ సంఘటనకు సంబంధించి అది తెలిసిన వెంటనే ఆ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఇక్కడికి వచ్చి సహాయక చర్యలు కూడా చేపట్టడం సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ఎక్స్గ్రేషియాను డిక్లేర్ చేసి ఆర్టీసీ పరంగా అదేవిధంగా ప్రభుత్వం తరఫున రెండు కలుపుకొని ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను డిక్లేర్ చేయడం జరిగింది. ఇంకా ఈ రోజు క్షతగాత్రులైన ఇతర ప్రయాణికులందరికీ సంబంధించి వారికి పూర్తి స్థాయిలో వైద్య చికిత్స అందించడానికి సీఎం హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు. ఇంకా కూడా వారి సంబంధికులు ఇంకా మెరుగైన వైద్య చికిత్స మీకు ఎక్కడ ఉందంటే అందరికీ కూడా ఆ విధమైన చికిత్స అందించడానికి ప్రభుత్వం ఏ ఆసుపత్రికైనా తరలించి అన్ని తీర్ల ఆదుకునే కార్యక్రమం చేస్తాం.
రంగారెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు క్షతగాత్రులను పరామర్శ చేసి వారిని ఇంకా మెరుగైన వైద్య చికిత్సల కోసం అవసరమైతే ప్రైవేట్ హాస్పిటళ్లకు పంపిస్తూ వారిని ఓదార్చే క్రమంలో వారికి ఒక్కో వ్యక్తికి ఏడు లక్షల రూపాయలను ఆ ఎక్స్గ్రేషియా ప్రకటించి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆ పొన్నం ప్రభాకర్ గారితో క్షతగాత్రులను పరా పరిశీలన చేసినటువంటి ఆ మంత్రి రేవ మన శ్రీధర్ బాబు గారు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి హైకోర్టు స్థానిక సంస్థలు రాజకీయ నాయకులు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, ఈ పంచనామా తతంగం అంతా నడుస్తా ఉంది. దానికి సంబంధించి స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు సర్కార్ నిర్ణయం కోసం ఈసీ ఎదురు చూస్తుంది. ఎలక్షన్ల నిర్వహణపై క్లారిటీ ఇవ్వాలన్న ఆదేశం. అది కోర్టులే చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ఆ జీవోలు తీసుకురావడం, బీసీల కోసం పనిచేసిన దరిమిల కొంతమంది ఇబ్బంది పెట్టిన అంశం రాష్ట్ర ప్రజలంతా చూస్తా ఉన్నారు. ఓకే, స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు సర్కార్ నిర్ణయం కోసం ఈసీ ఎదురు చూస్తున్నది. ఎలక్షన్ల నిర్వహణపై క్లారిటీ ఇవ్వాలని ఆదేశం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపును తిరస్కరించిన నేపథ్యంలో స్థానిక ఎన్నికల నిర్వహణపై ఏ నిర్ణయం తీసుకుంటున్నారో చెప్పాలంటూ ప్రభుత్వానికి సోమవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాజ్యాంగం ప్రకారం ఆరు నెలల్లో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుందని గుర్తు చేసింది. ఎన్నికల సంఘం ఎదురు చూస్తుందని తెలిసి కూడా ప్రభుత్వం ఎందుకు డిసైడ్ కావడం లేదని ప్రశ్నించింది. ఎన్నికలను ఎప్పటిలోగా నిర్వహిస్తారో స్పష్టమైన వివరణ ఇవ్వాలని తేల్చి చెప్పింది. ఎన్నికల నోటిఫికేషన్ ను నిలిపివేస్తూ గత నెల తొమ్మిదిన ఎన్నికల సంఘం జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను సవాలు చేస్తూ మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలానికి చెందిన ఆర్ సురేందర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై chief justice Aparesh Kumar Singh, justice G M Moinuddin తో కూడిన బెంచ్ సోమవారం విచారణ చేపట్టింది.
పిటిషనర్ తరపు అడ్వకేట్ వెంకటయ్య వాదనలు వినిపిస్తూ పంచాయతీ పాలక వర్గాల గడువు గత ఏడాది జనవరితో ముగిసిందని, ఏడాదిన్నర కాలం దాటినా ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున సీనియర్ అడ్వకేట్ జి విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు హైకోర్టు రద్దు చేసిన నేపథ్యంలో ఎన్నికల సంఘం ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించిందని తెలిపారు. ఇరవై ఐదు శాతం బీసీ రిజర్వేషన్ల ప్రకారం వార్డుల కేటాయింపు జరిపి జాబితా అందిస్తే ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలన్న సింగిల్ జడ్జి ఆదేశాలతోనే నోటిఫికేషన్ జారీ చేసినట్లు తెలిపారు. అయితే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కోర్టు రద్దు చేసిందని, దీంతో పాత రిజర్వేషన్ల ప్రకారం పంచాయతీ వార్డుల కేటాయింపు జరిపి జాబితా ఇవ్వాల్సి ఉంటుందన్నారు. ప్రభుత్వ న్యాయవాది షాజియా పర్వీన్ వాదనలు వినిపిస్తూ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. దీనిపై చర్చలు జరుగుతున్నాయని, త్వరలో నిర్ణయం తీసుకుంటుందని, గత వారం వారం గడువు మంజూరు చేస్తే పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. దీనిపై బెంచ్ స్పందిస్తూ వారం గడువు ఇవ్వడానికి అభ్యంతరం లేదని, అయితే ఎన్నికలు ఎప్పుడు నిర్ణయిస్తారనేది చెప్పాలంటూ విచారణని ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. హైకోర్టుకు గౌరవ హైకోర్టుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలను రాజ్యాధికారులు చేయాలన్న లక్ష్యంతో తతంగమంది. కొంతమంది చేసిన తప్పుల వల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోర్టు పరిధి అంశంలోకి వెళ్ళి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్తో ఇవ్వాలంటే ఏ విధంగా ఇవ్వాలి, ప్రజలకు మనం మాట ఇచ్చినాం కదా అన్న ఆలోచన నడుస్తా ఉంది. దానికి సంబంధించి ఏం జరుగుద్దో చూద్దాం. స్థానిక ఎన్నికలు ఎప్పుడు, నిర్వహణ మూడు వారాల పాటు వాయిదా, సర్కార్ నిర్ణయంపై ఆసక్తి, ఈసీ ఎదురుచూపులు. ఈ నెల ఏడున మంత్రివర్గ సమావేశం, అందులో క్లారిటీ వచ్చేనా? లోకల్ పోరు ఆలస్యంతో అధిక ఖర్చు పెరిగిస్తున్న అభ్యర్థులు త్వరగా జరపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తులు. మరికొంత సమయం కావాలి ఎన్నికల నిర్వహణ నిర్ణయంపై నిర్ణయం తీసుకునేందుకు హైకోర్టు ప్రభుత్వం తరపు న్యాయవాది విజ్ఞప్తి. విచారణ ఇరవై నాలుగు వాయిదా. ఇద్దరు కన్నా ఎక్కువ మంది పిల్లలున్న పోటీకి అర్హులే. ఆర్డినెన్స్ పై సంతకం చేసిన గవర్నర్, నేడు గెజిట్ పబ్లిష్ చేయనున్న న్యాయశాఖ. ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు ఏడు వందల ఎకరాలు కేటాయించాం, జిల్లా కలెక్టర్ కు ప్రభుత్వం ఆదేశాలు జారీ. ఆల్రెడీ భూమి అందుబాటులో ఉన్నట్టుగా సమాచారం వస్తా ఉంది. ప్రపంచాన్ని నూట యాభై సార్లు ధ్వంసం చేయగల శక్తి చైనా సొంతం అంటున్నారు. మా వద్ద అన్ని అణ్వాయుధాలు ఉన్నాయి. చైనా వేగంగా న్యూక్లియర్ వెపన్స్ ను తయారు చేస్తుంది. డీ న్యూక్లియరైజేషన్ గురించి పుతిన్ జిన్పింగ్ తో చర్చించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. జోకరు. అనిల్ అంబానీ ఆస్తుల జప్తు. హైదరాబాద్ లోని Pali Hills Residency Reliance Infrastructure Limited పేరుపై ప్రాపర్టీ, సోమాజిగూడలోని ప్లాట్స్ గుర్తింపు. దేశవ్యాప్తంగా ముప్పై మూడు వేల ఎనభై మూడు కోట్ల ఆస్తులు సీజ్ చేసిన ఈడీ. కేసీఆర్ హరీష్ స్వార్థంతోనే ఎస్ఎల్బీసీ పెండింగ్. పదేళ్ల అధికారంలో ఉండి పది కిలోమీటర్ల పనులు కూడా పూర్తి చేయలేకపోయారు. మేము రెండేళ్లలో పూర్తి చేసి చూపిస్తాం. గత ప్రభుత్వంలో ప్రాజెక్టుల పేరుతో వెయ్యి కోట్లు దండుకున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టులకు ఆటంకాలు కలిగించేలా కుట్రలు. రెండు గంటల్లోనే ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు పాయింట్ యాభై కోట్లు మంజూరు చేస్తూ జీవో. టన్నెల్ పనులు పూర్తి, నిర్వాసితులు నష్టపరిహారం పునరావాసం కోసం.
డిజిటల్ యాక్సెస్ పై ఆంక్షలు సమాజానికి ప్రమాదం. నేపాల్ జెన్జీ నిరసనలు అందరూ చూశారు కదా, ఏదైనా బలవంతంగా అడ్డుకుంటే అలాంటి పరిస్థితులే వస్తాయి. సుప్రీంకోర్టు పోర్నోగ్రఫీ బ్యాన్ చేయాలంటూ పిటిషన్ విచారణ నాలుగు వాయిదాలకు వాయిదా. డిజిటల్ అరెస్టుతో మూడు వేల కోట్లు స్వాహా. అత్యంత కఠినంగా వ్యవహరించాలి, లేదంటే సమాజంలో డిజిటల్ గవర్నెన్స్ పై అనుమానాలు పెరుగుతాయి. సుప్రీం. హైదరాబాద్ లో డ్రగ్స్ ముఠా అరెస్టు, పోలీసుల అదుపులో పన్నెండు మంది నిందితుల్లో IT ఉద్యోగులు సైతం. ఎండిఎంఏ డ్రగ్ గంజాయి స్వాధీనం. అంతర్రాష్ట్ర గంజాయి సరఫరా ముఠా అరెస్ట్, పదమూడు మందిని అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇవి local news. Okay, thank you.